జరుగుతుంది కనుక భక్తులందరూ ముందుకు వచ్చేసిందిగా కోరుతున్నాము. అన్నదానం వారు శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం వద్దకు వచ్చి విరాళం ఇచ్చి దాన్ని రసీదు పొందవలసిందిగా కోరుతున్నాము. దేవుని ఉంటారు, జాగ్రత్త. భక్తులు తమ విలువైన వస్తువులు, ఆభరణాలు, తెలివితేటలు జాగ్రత్తగా చూసుకోవాలి.
అంత మండుతుంది, ఇంకా మళ్ళీ వేస్తున్నారా?
టెంకాయలు ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి వెనుక కొడుతున్నారు. క్యూలో ఉన్న వాళ్ళంతా టెంకాయలు కొట్టించుకొని లోపల దర్శనానికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. టెంకాయలు ఇక్కడే కొడుతున్నారు. బయట ఆంజనేయ స్వామి గుడి దగ్గర టెంకాయలు కొట్టించుకొని దర్శనానికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్కరు టెంకాయలు బయటనే కొడుతున్నారు. టెంకాయలు బయట కొట్టించుకొని దర్శనానికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. క్యూలో ఉన్న భక్తులందరూ టెంకాయలు ఇక్కడే కొట్టించుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. భక్తుల రద్దీ అధికంగా ఉన్నది. క్యూలో ఉన్న భక్తులు నిదానంగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఒకరినొకరు తోసుకోరాదని తెలియజేస్తున్నాం. టెంకాయలు క్యూలో ఉన్న భక్తులందరూ టెంకాయలు బయటనే కొట్టించుకోవాల్సిందిగా కోరుతున్నాం. దర్శనానికి వెళ్ళే భక్తులు టెంకాయలందరూ బయట కొట్టించుకొని లోపల దర్శనం చేసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. భక్తులందరూ టెంకాయలు బయట కొట్టించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మా చెల్లెళ్ళ ఇంటికాడ మా చెల్లెళ్ళ ఇంటికాడ, మా చెల్లెళ్ళ ఇంటికాడ.
దర్శనానికి వెళ్ళే భక్తులు టెంకాయలు బయట కొట్టించుకొని లోపల దర్శనానికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
ఓ ముందు కొడతా భయం. యానే నంబర్, నా నంబర్ పెట్టు. నీకు ఫోన్ చేశాడు.
క్యూలో ఉన్న భక్తులందరికీ విజ్ఞప్తి, టెంకాయలు ఇక్కడే కొడుతున్నారు కనుక టెంకాయలు కొట్టించుకున్న తర్వాత లోపల దర్శనానికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. టెంకాయలు బయటే కొడుతున్నారు ఇక్కడ ఆంజనేయ స్వామి దగ్గర. టెంకాయలు కొట్టించుకున్న తర్వాత దర్శనానికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. క్యూలో ఉన్న భక్తులు నిదానంగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఒకరినొకరు తోసుకున్నారని తెలియజేస్తున్నాం. టెంకాయలు కొట్టించుకున్న వాళ్ళు బయట కొట్టించుకోండి. టెంకాయలు కొట్టిన తర్వాత దర్శనానికి వెళ్ళాలా? క్యూలో ఉన్న భక్తులందరూ టెంకాయలు కొట్టించుకుని బయట దర్శనం చేయండి. టెంకాయలన్నీ ఇక్కడే కొడుతున్నారు, బయట తీసుకోండి. టెంకాయలు బయట తీసుకొని ఇక్కడ కొట్టించుకోండి. దర్శనానికి లోపలికి వెళ్ళే వాళ్ళు టెంకాయలు బయట కొట్టించుకొని లోపలికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.